Welcome to A R K News.
Mancherial జిల్లా జన్నారం మండలం గురువారం ఈ రోజు ప్రచారంలో భాగంగా కవాల్ హాస్టల్ తండా, బంగారు తండా, కొత్తపేట తండా గ్రామాలలో గిరిజనులు ఆరాధ్య దైవమైన జగదాంబదేవి సంతు సేవలాల్ మహారాజుని దర్శించుకుని బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడం నగేష్ ని భారీ మెజార్టీతో గెలిపించాలని ఉపాధి కూలీల దగ్గరికి ప్రచారం చేసిన ఖానాపూర్ నియోజకవర్గ ఎస్టీ మోర్చా ఇన్ఛార్జ్ అజ్మీరా బద్రీనాయక్, ఎస్టీ మోర్చా మండల అధ్యక్షుడు బోడా తిరుపతి, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు బెడద గోపాల్, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ సదాసింగ్, బూత్ అధ్యక్షులు ప్రేమ్ కుమార్, ప్రహ్లాద్ నాయక్, ఇందనపల్లి బూత్ అధ్యక్షుడు రాయమల్లు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది. బీజేపీ ఖానాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బద్రీనాయక్ మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోడీ ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కావాలని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అందులో భాగస్వామ్యం మనమందరం కావాలని ఖచ్చితంగా మూడో నెంబర్ కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరచాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఖానాపూర్ నియోజకవర్గంలోని ప్రతి మండలం, ప్రతి గ్రామం తిరుగుతూ గోడం నగేష్ గెలుపుకు అందరినీ కలుపుకొని ముందుకెళ్తానని, ఖానాపూర్ నియోజకవర్గంలో భారీ మెజార్టీ తీసుకొచ్చేలాగా కృషి చేస్తానని తెలియజేయడం జరిగింది.
उसको बस पचान पूछा था।
गेडम नागे सारे ने अपना
हाँ हाँ, मावड़पल्ली रोड।
మామిడిపల్లి రోడ్ पर మా ప్రత్యేక దృష్టి છે. కసన్ కతో ఓడి हमारा सास ससुर वाड ओडी છે.
हाँ।
अब वो मन फोन करेला तो काई कर अभी एमपी जीता तो एमपी जीता तो वो रोड गलाव छु.
हाँ। हाँ, उसको बस।
रे बद्री बिया। अनुज के रे सर, अनुज के गंध। बद्री बिया।
कोनी रोड वो तो तम तमाती ज्यादा फायदो मन रोड वो तो।